పోలీసు ఓ పోలీసు, ఏమిటి నీ వేదన? ఎందుకు ఆ వేదన? పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్ట కూటికి నువ్వు పోలీసువైనావా? పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్ట కూటికి నువ్వు పోలీసువైనావా? పోలీసు ఓ పోలీసు, ఏమిటి నీ వేదన? ఎందుకు ఆ వేదన? పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్ట కూటికి నువ్వు పోలీసువైనావా? సద్దుల బతుకమ్మ సంబరాలందరికీ బందోబస్తుల బందీ కానానికెందుకు? గుళ్ళల్లో దంపతులు పూజలు చేస్తుంటే గుడిమెట్ల వద్ద నా గోర్కోలే ఉండేవు. సద్దుల బతుకమ్మ సంబరాలందరికీ బందోబస్తుల బందీ కానానికెందుకు? గుళ్ళల్లో దంపతులు పూజలు చేస్తుంటే గుడిమెట్ల వద్ద నా గోర్కోలే ఉండేవు. చూడబోతే నువ్వు కఠినంగుంటావు ఓ పోలీసన్నా, నీ మనసులో కూడా భక్తి ఉండేనా? నీ దేవుడే నిన్ను కాపాడేనా? పోలీసు ఓ పోలీసు, ఏమిటి నీ వేదన? ఎందుకు ఆ వేదన? పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్టకూటికి నువ్వు పోలీసువైనావా? పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్టకూటికి నువ్వు పోలీసువైనావా?